ఈ వీడియోలో ఏపీ టీచర్స్ ట్రాన్స్ఫర్స్ 2025కి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ ట్రాన్స్ఫర్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కానీ ఆ అఫీషియల్ సైట్ కానీ నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. మీరు గూగుల్లో అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravatiteacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే న్యూ లింక్స్లో AP teachers transfers online application link అని చెప్పి ఇక్కడ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు టీచర్స్ ట్రాన్స్ఫర్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది. అదేవిధంగా అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా ఉంటుంది. ముందుగా మీరు ఈ రెండింటిలో ఏదైనా క్లిక్ చేయవచ్చు. ముందుగా మీరు అఫీషియల్ వెబ్సైట్ లింక్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా ట్రాన్స్ఫర్స్ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అదే పైన ఆన్లైన్ అప్లికేషన్ లింక్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాగిన్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ లాగిన్ లింక్ అనేది మనకి అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఉంటుంది. ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఇక్కడ ఉంటుందన్నమాట ట్రాన్స్ఫర్ అప్లికేషన్. అదేవిధంగా ఇక్కడ మనకి ఈ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ అనేది ఫస్ట్ గెస్టెడ్ హెడ్ మాస్టర్ వారికి ఎనేబుల్ చేయడం జరిగింది. తర్వాత స్కూల్ అసిస్టెంట్స్కి ఎనేబుల్ చేస్తారు. తర్వాత ఎస్జిటి వారికి కూడా అందరికీ ఎనేబుల్ అనేది చేస్తారు. ముందుగా మనం ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టడానికి ఇక్కడ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మన యొక్క treasury ID, date of birth అడుగుతుంది. ఈ రెండింటి ద్వారానే మనం ఈ ట్రాన్స్ఫర్ సైట్లోకి లాగిన్ అయిపోయి మన యొక్క అప్లికేషన్ని ఈజీగా సబ్మిట్ చేయవచ్చు. ఇక్కడ మనకి గవర్నమెంట్ నుంచి ఎలాంటి పాస్వర్డ్ అనేది రాదనమాట. దీనికి పాస్వర్డ్ అవసరం లేదు. మన యొక్క ట్రెజరీ ఐడి, డేట్ ఆఫ్ బర్త్తోనే మనం ఎప్పటికప్పుడు లాగిన్ అయిపోతాం. ఇక్కడ మన యొక్క ట్రెజరీ ఐడి, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ ఇచ్చిన క్యాప్చా కోడ్ వచ్చేసేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఇలా గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మన యొక్క రిజిస్టర్ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇవ్వడానికి ఇక్కడ ఓకే ఉంది కదా, ఈ ఓకే మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మనల్ని ఓటీపీ అడుగుతుంది. ఈ ఓటీపీ వద్ద మన యొక్క రిజిస్టర్ మొబైల్కి ఆల్రెడీ ఓటీపీ వచ్చి ఉంటుంది. ఆ ఓటీపీని ఇక్కడ మీరు ఎంటర్ చేసేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే మనకి ట్రాన్స్ఫర్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది పూర్తిగా ఆటోమేటిక్ అనమాట. దీంట్లో మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చేది చాలా తక్కువ. ఇక్కడ ఈ డేటా మొత్తం ఆల్రెడీ టిస్లో మనం ఇదివరకు ఇచ్చిన డేటా ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ డేటాని మనం ఎలాంటి మార్పులు చేర్పులు అనేవి మనం చేయలేమన్నమాట. ఇక్కడ చూపిస్తున్న ఈ డేటా మొత్తం ఎడిట్ అవ్వదన్నమాట. ఆటోమేటిక్గా మనకి టిస్ సైట్ నుంచి 100% ఇక్కడ డేటా అనేది తీసుకోవడం జరిగింది. ఈ డేటాని మనం ఎడిట్ చేయలేము. ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్ ఆన్లైన్ అప్లికేషన్లో మనం ఏమేమి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇక్కడ ట్రెజరీ ఐడి, టీచర్ పేరు, post category, subject, medium, gender, marital status, date of birth, mobile number, Aadhaar number, zone, district, division, మండలం, ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. వీటిలో మనం ఎలాంటి మార్పులు అనేవి చేయలేము.
తర్వాత వర్కింగ్ స్కూల్ డీటెయిల్స్. ఈ వర్కింగ్ స్కూల్ డీటెయిల్స్లో మన పాఠశాలకు సంబంధించి present school, management, school type, school category, HRA category ఎంత అనేది కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది. ఆ HRA category from date to date కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంటే ఈ కేటగిరీ 3 అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, ఈ డేటా కూడా ఆటోమేటిక్గా వచ్చేసింది. మనం దీనిని కూడా మనం మార్పులు చేర్పులు అనేవి చేయలేము. అదేవిధంగా సర్వీస్ డీటెయిల్స్, ఇక్కడ డేట్ ఆఫ్ జాయినింగ్ అంటే ప్రెజెంట్ పోస్ట్లో ఇక్కడ క్యాడర్ జాయినింగ్ డేట్ ఇక్కడ వస్తుంది. అదేవిధంగా first appointment category of the post, first అపాయింట్మెంట్లో మన యొక్క కేటగిరీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అదేవిధంగా ఫస్ట్ అపాయింట్మెంట్ మేనేజ్మెంట్ వస్తుంది. Date of first appointment in service కూడా ఆటోమేటిక్గా వస్తుంది. వీటిని కూడా ఎడిట్ చేయలేము. తర్వాత ప్రెజెంట్ ఇన్స్టిట్యూషన్లో అంటే ప్రెజెంట్ స్కూల్లో జాయినింగ్ డేట్ కూడా టిస్లో ఉన్న డేటానే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. లాంగ్ స్టాండింగ్ అయ్యారా లేదా అంటే 5 or 8 years complete అయ్యాయా లేదా అనేది కూడా ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మన ప్రెజెంట్ స్కూల్కి సంబంధించి వచ్చే డేటా మొత్తం ఆటోమేటిక్గా వస్తుంది. వీటిల్లో కూడా ఎలాంటి మార్పులు చేర్పులు అనేవి చేయలేము. Next additional details. ఈ అడిషనల్ డీటెయిల్స్లో కూడా ఇక్కడ whether he is president or general secretary of state recognized association, ఇది కూడా ఆటోమేటిక్గా వస్తుంది. నెక్స్ట్ ఈ స్పౌజ్ డీటెయిల్స్, ఈ స్పౌజ్ ఎస్ are no కూడా టిస్లో ఎస్ అని ఇస్తేనే ఇక్కడ ఎస్ నో అడుగుతుంది. అలా కాకుండా టిస్లో మీరు నో అని ఇచ్చారనుకోండి, ఇప్పుడు మీరు స్పౌజ్ ఉంది ఎస్ అని చెప్పిద్దామంటే కుదరదు అనమాట. టిస్లో మీరు స్పౌజ్ వివరాలు ఇస్తేనే ఇక్కడ మీకు స్పౌజ్ డీటెయిల్స్ అనేవి అడుగుతుంది. ఇది కూడా ఆటోమేటిక్ అనమాట. అదేవిధంగా స్పెషల్ పాయింట్స్, ఇక్కడ ఎవరైనా సరే రీఅపోర్షన్కి గురవుతుంటే దానికి సంబంధించి కూడా డేటా అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంటే ఎవరెవరు రీఅపోర్షన్లో ఉన్నారో కూడా ఆటోమేటిక్గా డేటానే ఈ సిఎస్సి ఈ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఇది మాత్రం ఎడిట్ అవుతుంది. ఎవరైనా సరే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటే వారు స్పెషల్ పాయింట్స్ని అవైల్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఎస్ నో అని చెప్పి ఇక్కడ మారుతుందనమాట. ఇక్కడ నుంచి మనకి ఎడిట్ వస్తుందన్నమాట. ఈ స్పెషల్ పాయింట్స్లో ఇక్కడ పిహెచ్ ఎస్ అని ఇచ్చారంటే అప్పుడు పిహెచ్ టైప్ అడుగుతుంది. అంటే ఇక్కడ పర్సంటేజ్ వారీగా మనకి కింద పాయింట్స్ వస్తాయి కాబట్టి ఇది ఎవరికైతే అప్లికబుల్ అవుతుందో ఈ ఆర్థోపెడికల్లీ 40% నుంచి 55% డిజేబిలిటీ ఉందో, అదేవిధంగా హీరింగ్ ఇంపైర్డ్ 60 నుంచి 70 డెసిబల్స్, ఈ విధంగా మీకు అప్లికబుల్ అయిన దాన్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా దానికి సంబంధించి సపోర్టింగ్ డాక్యుమెంట్, ఆ డిజేబిలిటీకి సంబంధించి ఆ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ కూడా కంపల్సరీగా అప్లోడ్ అనేది చేయాలి. పీడిఎఫ్లో మాత్రమే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా సరే ఎన్సీసీగా ఇదివరకు పనిచేసి ఉన్నట్లయితే అప్పుడు ఎన్సీసీ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు సెలెక్ట్ ఎన్సీసీ వింగ్ అని చెప్పి ఇక్కడ అడుగుతుంది. మీకు అప్లికబుల్ అయిన దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఎన్సీసీ జాయినింగ్ డేట్ ఇవ్వండి. తర్వాత అప్లోడ్ సపోర్టింగ్ డాక్యుమెంట్, ఈ ఎన్సీసీకి సంబంధించి కూడా మీరు సపోర్టింగ్ డాక్యుమెంట్ని పీడిఎఫ్లో అటాచ్ అనేది చేయాల్సి ఉంటుంది. మీకు ఇది ఎన్సీసీ అనేది అప్లికబుల్ కాకపోతే నన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఇన్ ఆర్మీగా కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ, బిఎస్ఎఫ్, సిఆర్ఎఫ్, సిఐఎస్ఎఫ్ ఎవరైనా వర్క్ చేసి ఉన్నట్లయితే ఇక్కడ మీరు సెల్ఫ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అదే మీ స్పౌజ్ కనుక పనిచేస్తున్నారు అనుకోండి, స్పౌజ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అసలు మీకు ఈ ఎక్స్ సర్వీస్ మెన్ అనేది అప్లికబుల్ కాకపోతే నన్ అని చెప్పి ఇవ్వండి. ఇక్కడ మీరు సెల్ఫ్ అని చెప్పిస్తే సపోర్టింగ్ డాక్యుమెంట్ని కూడా పీడిఎఫ్ని అటాచ్ చేయాలి. అదే స్పౌజ్ అని ఇచ్చినా కూడా ఆ స్పౌజ్కి సంబంధించి సపోర్టింగ్ డాక్యుమెంట్ని అప్లోడ్ చేయాలి. అదే నన్ అని ఇస్తే మనకి ఈ ఆప్షన్ అనేది అప్లికబుల్ కాదనమాట. ఈ విధంగా ఎక్స్ సర్వీస్ మెన్ అప్లికబుల్ అయిన వారు ఈ విధంగా ఇవ్వండి. అదేవిధంగా are you operating the Scouts and Guides unit for the past 2 years, ఇది కూడా ఎవరికైతే అప్లికబుల్ అయితే ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. ఇది కూడా మనకి ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. దీనికి కూడా మనకి పాయింట్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రిఫరెన్షియల్ కేటగిరీ, ఇది కూడా మనకి ఎడిట్ అవుతుంది, నో ప్రాబ్లం. ఇదివరకు అవైల్ చేసుకున్నారా లేదా అనేది మనకి ఆటోమేటిక్గా ఇక్కడ తీసుకుంటుంది ఎస్ నో అనేది. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు మీరు ఈ ప్రిఫరెన్షియల్ కేటగిరీని అవైల్ చేసుకోవాలనుకుంటే అప్పుడు ఎస్ అని చెప్పిస్తారు. ఎస్ అని చెప్పిస్తే ప్రిఫరెన్షియల్ కేటగిరీ అడుగుతుంది. ఇక్కడ ఎవరెవరు ప్రిఫరెన్షియల్ కేటగిరీలో అప్లికబుల్ అవుతారనేది ఇక్కడ మనకి స్క్రీన్ మీద క్లారిటీగా కనిపిస్తుంది. మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు. వీరందరూ కూడా ప్రిఫరెన్షియల్ కేటగిరీకి అప్లికబుల్ అవుతారు. అదేవిధంగా సపోర్టింగ్ డాక్యుమెంట్ని కూడా కంపల్సరీగా అటాచ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ప్రిఫరెన్షియల్ కేటగిరీ అనేది వద్దనుకుంటే, అసలు మీకు అప్లికబుల్ కాకపోతే నో అని చెప్పి ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకి చివరికి వచ్చేసరికి ఇప్పుడు మన యొక్క డేటాను బట్టి ఆటోమేటిక్గా సీనియారిటీ పాయింట్స్ అనేవి ఇక్కడ మనకి చూపించేస్తాయి అనమాట. అదేవిధంగా స్టేషన్ పాయింట్స్ కూడా ఆటోమేటిక్గా ఇక్కడ మనకు చూపించేస్తాయి. ఫైనల్గా ఎన్ని పాయింట్స్ వచ్చాయనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. ఫైనల్గా మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇచ్చారు కదా డిక్లరేషన్, ఈ డిక్లరేషన్ని సెలెక్ట్ చేసేసుకొని మనం ప్రివ్యూ మీద క్లిక్ చేయాలి. ప్రివ్యూ మీద క్లిక్ చేయగానే మన యొక్క అప్లికేషన్ మొత్తం ఈ విధంగా మనకి ప్రివ్యూ చూపిస్తుంది. మనం ఒకసారి వన్ బై వన్ పైకి క్రిందకి జరిపి ఈ డేటాను మొత్తం ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి. దీంట్లో ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా గమనించి ఉన్నట్లయితే ఎడిట్ మీద క్లిక్ చేసేసి మీరు ఆ డేటాని మార్చుకోండి. ఒకవేళ ఎలాంటి ఎడిట్ మార్పులు అనేవి లేవనుకోండి, అప్పుడు మీరు ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేసేసి ఈ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ని ఆన్లైన్లో సబ్మిట్ చేసేయండి. ఈ విధంగా ఏపీ టీచర్స్ ట్రాన్స్ఫర్స్ 2025కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఈ విధంగా మనం ఆన్లైన్లో సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ట్రాన్స్ఫర్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ లింక్ అనేది amaravati-teacher.com నుంచి మీరు ఓపెన్ చేసేసి ఈ విధంగా ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ అప్లికేషన్ సబ్మిట్ చేయవచ్చు. మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ సబ్మిట్ చేసిన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ లింక్ అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట amaravati-teacher.com సైట్లో. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మరలా మన యొక్క లాగిన్ అడుగుతుంది. మన యొక్క treasury ID, date of birth, ఈ వెరిఫికేషన్ కోడ్ ఇచ్చేసేసి మనం ఆల్రెడీ సబ్మిట్ చేసిన అప్లికేషన్ని మరలా మనం డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు.